Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Red Soil 3 ఎకరాల 64 సెంట్ల Sweet Orange తోట సేల్కు తీసుకొచ్చాము. సెంట్లు అన్నప్పుడే మీకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ కాదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో మనము 3 ఎకరాల 64 సెంట్ల ఆరెంజ్ తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Krishnapuram village, Krishnapuram revenue, Garladinne mandal, Anantapur district వస్తుంది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇది. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కకి మొక్కకి మధ్యలో మనకు డ్రిప్ సిస్టమ్ అనేది, పైప్ లైన్ అనేది వేశారు. మనకు హైదరాబాద్ నుంచి చూసుకుంటే 380 కిలోమీటర్లు వస్తుంది. మనం హైదరాబాద్ నుంచి చేస్తాం కాబట్టి హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ అయితే 380 కిలోమీటర్లు వస్తుంది. అదే మహబూబ్నగర్ నుంచి చూసుకుంటే 280 కిలోమీటర్లు వస్తుంది. కర్నూలు నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్లు వస్తుంది. వెల్దుర్తి నుంచి 110 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. గూటి నుంచి 45 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే అనంతపురం నుంచి చూసుకునే వాళ్ళు, అనంతపూర్ డిస్టిక్ నుంచి చూసుకునే వాళ్ళు అనంతపూర్ టౌన్ నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ల్యాండ్కి. అలాగే గార్లదిన్నె మండలం నుంచి చూసుకుంటే 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఇది కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. Sweet Orange తోట చూస్తున్నారు కదా, తోట కూడా చాలా బాగుంది. ఒక బోర్ ఉంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 23 లక్షలు చెప్తున్నారు. 23 లక్షలు చెప్తున్నారు కానీ ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. మీ పేమెంట్ మెథడ్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకున్నా, మన ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియోస్ కానీ, డీటెయిల్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ షేర్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేసి మనం ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయడానికి ట్రై చేస్తాము. చూడండి మీరు. అలాగే ఇది డైమెన్షన్ కూడా కొంచెం పెట్టాను. గూగుల్ మ్యాప్ ఎలా ఉంటుంది ల్యాండ్ అనేది చూసుకోండి, కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video friends.